దళిత యువకుని అక్రమంగా అరెస్ట్ చేసి నగ్నంగా పోలీస్ స్టేషన్ లాకప్లో వేయడం అమానుషమని మాజీ ఎంపీ మార్గని భరతరాం పేర్కొన్నారు శుక్రవారం రాజమహేంద్రవరం దళిత యువకుని అక్రమ అరెస్టు చేసి నగ్నంగా లాకప్ లో వేయడంపై త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు రెండు రోజుల క్రితం పోలీసాగర్ అనే యువకుని అక్రమంగా అక్రమంగా అరెస్ట్ చేసి అమానుషంగా ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో నగ్నంగా లాకప్లో వేసి దళితుర మనోభవాలు హననం చేశారని విమర్శించారు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అని ప్రశ్నించారు ఇవాళ రాజమహేంద్రవరము స్థానికంగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో రెండు రోజుల క్రితము దళిత యువకుడు విజయవంతుడైన పోలీస్ సాగర్ని ఏ రకంగా అమానుషంగా నగ్నంగా పోలీస్ స్టేషన్లో సెల్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆయన నుంచోపెట్టి ఆయన వ్యక్తిత్వాన్ని దళితులు దళితుల యొక్క మనోభావాల్ని హననం చేసే విధంగా ఎంత దురహంకారంతో ఆ స్టేషన్లో పోలీస్ అంటే ఏంటండి ప్రజలు మాన ప్రాణాలు కాపాడాల్సిన వ్యక్తులు ఈ రకంగా ప్రవర్తించచ్చా అని చెప్పి ఇవాళ మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం ఇవాళ త్రీడోన్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు ఆ అబ్బాయిని తీసుకెళ్ళి బట్టలు తీసి స్టేషన్లో నుంచో పెట్టారు ఉదయం నుంచి రాత్రి పదింటి దాకా పెట్టారండి అసలు ఎక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాము అసలు ప్రజాస్వామ్యం అనేది ఈ కూటమి ప్రభుత్వంలో ఉందా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ గవర్నమెంట్లో ఉందా అని అడుగుతున్నాం మరి ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైన దాడులు జరుగుతూ ఉంటే అసలు ప్రజాస్వామ్యం బతికి ఉందా ఇవాళ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము ఇమీడియట్గా దానికి ఎవరైతే బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కట్టాలి అదేవిధంగా కట్టని పక్షంలో ఖచ్చితంగా కట్టని పక్షంలో ఖచ్చితంగా ప్రైవేట్ కంప్లైంట్ కూడా హైకోర్టులో వేస్తాము నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ చేయబోతూ ఉన్నాము అదేవిధంగా నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గరకు కూడా వెళ్ళి కంప్లైంట్ చేయబోతూ ఉన్నాము నేషనల్ మీడియా దృష్టి కూడా తీసుకుని వెళ్తాం ఇవాళ దిస్ ఇస్ నీడ్ ఆఫ్ ద అవర్ ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది అంటే ఎవరిని బెదిరిస్తున్నారండి ప్రజాస్వామ్యంలో ఏదైతే గవర్నమెంట్ ల్యాబ్సెస్ ఉన్నాయో దాన్ని ప్రశ్నించినందుకు ఇవాళ తీసుకుని వచ్చి ఈ వ్యక్తిత్వాల్ని హననం చేస్తారా అని అడుగుతా ఉన్నా ఇప్పుడు ఏం తప్పు చేశాడంటే వరదలు వర్షాలు వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన రోజులు రోజులైంది మీరు ఏమి చర్యలు తీసుకున్నారు ఎంత ముంపుకు గురైందని చెప్పి ఫేస్బుక్లో పోస్ట్ పెట్టిన దానికి ఈ రకమైన కార్యక్రమం చేస్తారా అని అడుగుతా ఉన్నా ఎంత దారుణం అండి సో ఖచ్చితంగా దీనిపైన కూటమి ప్రభుత్వం స్పందించి ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి లేని పక్షంలో దీన్ని ఈ ఉద్యమాన్ని ఇంకా ఉద్రిక్తం చేస్తాము ఖచ్చితంగా నేషనల్ దృష్టికి కూడా తీసుకుని వెళ్తాము తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా దీనిపైన ఇమీడియట్ కేసు కట్టాలని కూడా మా తాలూకా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం సరే అండి నేను రాజమండ్రి వాస్తవండి నాకు మా గత నెల ముప్పై తారీఖున గత నెల ముప్పై తారీఖున రా రాజమండ్రి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది సార్ కానిస్టేబుల్ ఫోన్ చేసి ఒకసారి రామ్మ స్టేషన్కి మాట్లాడి ఉందని పిలిచారు సార్ సరే సార్ నేను ఎల్లుండి వస్తానని చెప్పి సమాధానం చెప్పాను సార్ ఎల్లుండి కట్టా తీసుకుని నేను కూర్చోబెట్టారు సార్ పైన కూర్చోబెట్టారు కూర్చోబెట్టిన సార్ తీయగారు బయటకు వచ్చారు వచ్చినంటే ఎరా నేను ఎవరో కూర్చోమన్నాడని చెప్పేసి షూ అని చెప్పి షూ ఇచ్చిన తర్వాత షర్ట్లు బట్టలు పేసి నేను లోపల అన్నారు సార్ ముందు బట్టలు పేసి లోపల అది సార్ అలా అంటారు సార్ నేను ఎలా తోడగ్నండి నన్ను సమాధానం చెప్తారని నన్ను మెల్లబెట్టుకుని పెట్టుకుని సార్ తోసిన దోసినంటే వేరే ఆయన కానిస్టేబుల్ వచ్చి నా షర్ట్ ఇప్పారు సార్ ఆయన ఇప్పారు సార్ కావాలంటే నేను కూడా ఇప్పింది కదా ఇక్కడ దాకా ఆయన ఇప్పుడు సార్ నేను ఇప్పుతాను నేను ఇప్పించడం జరిగింది తర్వాత ఫ్యాన్ కూడా ఇప్పమని అడిగారు సార్ నేను సార్ నా దగ్గర లోపల ఏం లేదు సార్ అని చెప్తే దానికి వదిలేశారు సార్ వదిలేసి గేట్ తీసి లోపల తాళం వేస్తారు సార్ నన్ను అక్కడ కూర్చోమని ఎదురుకుంటూ కూర్చోబెట్టారు ఫస్ట్ కూర్చోపెట్టే కూర్చోపెట్టిన తర్వాత సీ గారి వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయిన తర్వాత అదే రోజు మధ్యాహ్నం రెండు గంటలకు కట్ట సుమారు ఒంటి గంట రెండు గంటలకు వేరే కానిస్టేబుల్ ఒక సైన్స్ స్నాచింగ్ కేసులు వచ్చారు వాళ్ళని గౌరవంగానే మాట్లాడు వేరే కానిస్టేబుల్ ఉద్యోగం చేసే కానిస్టేబుల్ ఏదో సైన్స్ స్నాచింగ్ కేసు జరిగింది వాళ్ళకి చైన్ దొరికింది ఆ చైన్ దొరికితే ఆయన ఏడ్ చేస్తారు శాలరీ అన్ని అన్ని అడిగారు బాధ్యులు వాళ్ళని అడిగి వాళ్ళు గౌరవించి వాళ్ళు కూర్చోబెట్టారు వాళ్ళకంటే పెద్ద తప్పు నేను చేసిన ఉద్యోగం చేసుకుంటా చైన్ దొంగతనం చేసిన వాళ్ళకంటే కంటే పెద్ద తప్పు చేశాను నేను అనేది లోపల తర్వాత సాయంకాల సాయంకాలం దగ్గర దగ్గర మూడు నాలుగు సమయంలో ఒక ఆయన మా మనకు తెలి మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఏవి అప్ప రోడ్లో ఉంటారో ఆయన మెకానిక్ షెడ్ అనమాట ఆయన కంప్లైంట్ అయితే ఇవ్వడానికి వచ్చారు అక్కడికి స్టేషన్కి వచ్చినప్పుడు ఆయన చూసి నా నన్ను చూసేటప్పుడు నేను ఎలాగలా చెప్పండి నా ఇంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటే అప్పటికప్పుడు ఫోన్ చేసి నా ఇంట్లో మా మావయ్య గారికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత సాయంకాలం లాయర్ కానీ తీసుకుని ఏమో తీసుకుని మా ఇంటి వాళ్ళు రావడం జరిగింది వచ్చినా కూడా ఆరు గంటలకు వచ్చారు లారీ గారు లారీ గారు ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది అయ్యేటప్పుడు లాయర్ గారు కూడా స్టేషన్లో అలా ఉంచారు లాయర్ గారు ఎన్నోసార్లు అడిగారు పంపించారు అరగంట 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 అంటే తొమ్మిది ఐదు ఉంచారు తొమ్మిది గంటలకు గట్టగా నన్ను బయట తీశారు బయట తీసుకొచ్చి షర్ట్ వేసుకోమని షర్ట్ వేసుకున్న తర్వాత ఎస్ఐ గారు రూమ్ తీసుకెళ్లారు స్టేట్మెంట్ అవి రాశారు స్టేట్మెంట్ ఏంటంటే కోర్టు ప్రభుత్వం మీద నేను కక్ష నేను ఒక సైకోని వాళ్ళ మీద టీడీపీ ప్రభుత్వం రావడం వల్ల నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తనే టీడీపీ ప్రభుత్వం రావడం వల్ల వాళ్ళ మీద నేను కావాలని బురద జల్లడానికి నేను ఒక సైకో విధంగా పోస్టులు పెట్టానని చెప్పి రాసి దాని మీద నా సంతకం కూడా తీసుకున్నారు పార్టీ వన్ నోటీస్ ఇచ్చారు దాని మీద కూడా సంత రెండు తీసుకున్న తర్వాత ఒకసారి చేయగలి కలిసి నేను రాయలేదు సార్ నేను ఓన్లీ సంతకం మాత్రం పెట్టాను అయితే వాళ్ళు వాళ్ళే రాశారు సార్ కానిస్టేబుల్గా రాశారు రైటర్ కానిస్టేబుల్ సంథింగ్ రాశారు సార్ అక్కడ ఆయన రాసిన తర్వాత ఫైనల్ సీఏ గారిని కలండి అని చెప్పి సిఏ గారు మళ్ళీ తీసుకెళ్లారు రూమ్ రూమ్లో తీసుకెళ్ళండి ఎవర మళ్ళీ పోస్ట్లు పెడతా అన్నారు సార్ నేను పెట్టను సార్ అని ఎలా అన్నాను సార్ అంటే అర్థంగా తల ఒప్పుకునేటప్పుడు పండపల్లి బొమ్మలాగా నీ ఇష్టం వచ్చినట్టు తల ఒప్పుతావు అని అలా కా సార్ నేను మామూలుగానే ఊపిను సార్ సారీ సార్ అన్నాను సార్ సారీ సార్ అన్నగానే ఇంకోసారి కానీ పోస్ట్ పెట్టావు అంటే పేక తాడు కట్టి రాయి కట్టి గోదోట్లో వేసేస్తాను శవం కూడా దొరకదు ఏమనుకుంటున్నావు నాకు నీ టైం అసలు బాగోలేదు నాతో పెట్టుకున్నావు నువ్వు ఎవరితో పెట్టుకున్నావు ఇంకోసారిగా నీ దగ్గర నుంచి పోస్ట్ వచ్చిందా నేనేం చేస్తాను నాకే తెలియదు చూద్దగానే I don't know.